భగవంతుడిలో భేద దృష్టి చూడటం అనేది అది మహాపరాధమవుతుంది. శివుడు వేరే, విష్ణువు వేరే, విష్ణువు కంటే శివుడు పెద్ద, శివుడు కంటే విష్ణువు పెద్ద అని అనుకోవటం మాత్రం చాలా పొరపాటు, అది మహాపరాధం. కర్మ విపాకం అనే గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో క్రితం జన్మలో ఏ విధమైనటువంటి పాపం చేశారో దాని యొక్క ఫలంగా ఇప్పుడు ఏ విధమైనటువంటి వ్యాధుల్ని అనుభవిస్తారో చెబుతూ దానికి ప్రాయశ్చిత్తం ఇది అని కూడా చెప్పింది. అదే కర్మ విపాకం అనే గ్రంథం. ఆ గ్రంథంలో ఈ కడుపు నొప్పి అనేది ఎవడికి వస్తుంది అనే విషయాన్ని చెబుతూ యో బ్రహ్మ విష్ణు రుద్రాణాం భేదముత్తమ భావతః సాధయేత్ ఉదర వ్యాధియుక్తో భవతి మానవః. ఎవడైతే బ్రహ్మ విష్ణు రుద్రులలో ఈయన ఉత్తముడు, ఈయన ఉత్తముడు కాదు, ఈయన కంటే ఈయన పెద్ద, ఆయన కంటే ఈయన పెద్ద అని వాదిస్తాడో సాధయేత్. కొంతమంది చాలా ఆగ్రహపూర్వకంగా కాదు కాదు విష్ణువే పెద్ద, కాదు కాదు శివుడే పెద్ద అని వాదిస్తుంటారు. వాళ్ళు పై జన్మలో ఉదరవ్యాధియుక్తో భవతి. ఇది ఇవ్వ మీరు మేము చెప్పింది కాదు, ఋషులు చెప్పిన వాక్యం ఇది. ఏదో నా బోటుగాడు మీ బోటుగాడు కూర్చొని ఏదో శాస్త్రులు గారిని కూర్చోబెట్టుకు ఓ శ్లోకం తయారు చేసి తీసుకొచ్చారనటం కాదు ఇది. ఇది ఋషివాక్యం. కాబట్టి భగవంతుడిలో ఏ విధమైనటువంటి భేదాన్ని మనం చూడటానికి వీల్లేదు సుమా.
తుంగభద్రాం సురాం ప్రోచు ఏకైవేతి నృపోత్తమ అని పురాణంలో ఒక మాట. తుంగ తుంగభద్ర తుంగాభద్ర ఈ రెండు నదులు రెండు కోరల నుంచి ఉద్భవించి కొంత దూరం వరకు విడిగా ప్రయాణించినప్పటికీ ప్రవహించినప్పటికీ ఈ రెండు నదులు వేరు వేరు కాదు. చూడడానికి రెండుగా ఉన్నాయి కానీ రెండు వేరు కాదు. ఎలాగానంటే హరిహరుల్లాగా అని పురాణంలో చెప్పారు. హరిహరులు ఇద్దరు చూడడానికి వేరే వేరే స్వరూపాల్లో ఉన్నా ఎలాగైతే ఇద్దరి చైతన్యం ఒకటో ఒకటే అయి ఉన్నదో అదే రకంగా తుంగభద్ర కొంత దూరం రెండుగా ప్రవహించినట్టు మనకు కనిపించినా కూడా ఈ రెండు కూడా ఒకటే. తుంగభద్రాం సురాం ప్రోచుర్ ఏకైవేతి నృపోత్తమ. అందుకే చాలా మందికి ఒక ప్రశ్న వస్తుంది. ఇక్కడ గురువు గురువుల యొక్క బిరుదావళిలో ఒక మాట తుంగభద్రా తీరవాసి అని ఒక మాట ఉంది. అప్పుడు చాలా మంది అడుగుతారు, ఇక్కడ ఉండే తుంగా నది కదా, మరి తుంగభద్రా తీరవాసి, తుంగభద్ర అనేది సంగమం అయిన తర్వాత కదా, తుంగభద్ర రెండు కలిసిన తర్వాత కూడా కలిసిన తర్వాత అది తుంగభద్ర అవుతుంది కదా, కాబట్టి ఇక్కడే ఇది తుంగా నదిగానే ఉంది కదా, తుంగభద్రా తీరవాసి అని ఎలా అంటారు అని కొంతమందికి ఆ సందేహం వస్తుంటుంది. కానీ ఇక్కడ పురాణంలో ఇలా చెప్పారు, ఒట్టి తుంగభద్ర తుంగా వేరు భద్ర వేరు అనే దాన్ని అలా భేద భేద దర్శనం అనేది తప్పు అని పురాణం మనకు చెప్తుంది. కాబట్టి తుంగ అయినా కూడా వట్టి తుంగగా మనకు కనిపిస్తున్నా కూడా అదే తుంగభద్ర, వట్టి భద్రగా మనకు కనిపిస్తున్నా అదే తుంగభద్ర.